ఈ రోజు మన టాపిక్ డయాబెటిస్, వాటి లక్షణాలు, కారణాలు, నివారణ గురించి తెలుసుకోబోతున్నాము. నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయానికి గురించి తెలుసుకోబోతున్నాం. అదే డయాబెటిస్, షుగర్ వ్యాధి. మీరు లేదా మీ కుటుంబంలో ఎవరికైనా షుగర్ ఉందా? డయాబెటిస్ అంటే ఏమిటి? ఎందుకు వస్తుంది? లక్షణాలు ఏంటి? నివారించవచ్చా? ఈ వీడియో చివరి వరకు చూస్తే డయాబెటిస్పై పూర్తి అవగాహన మీకు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు ఇలాంటి ఆరోగ్య వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డయాబెటిస్ అంటే ఏమిటి? డయాబెటిస్ అనేది ఒక దీర్ఘకాలిక వ్యాధి. మన శరీరంలో రక్తంలో ఉండే చక్కెర స్థాయి ఎక్కువగా పెరిగితే దానిని డయాబెటిస్ అంటారు. మన శరీరం చక్కెరను శక్తిగా మార్చుకోవడానికి ఇన్సులిన్ అనే హార్మోన్ అవసరం. ఇన్సులిన్ తక్కువగా ఉత్పత్తి కావడం లేదా ఉత్పత్తి అయిన ఇన్సులిన్ సరిగా పనిచేయకపోవడం వల్ల రక్తంలో చక్కెర పెరుగుతుంది. అదే డయాబెటిస్. డయాబెటిస్ ప్రధానంగా మూడు రకాలుగా ఉంటుంది. టైప్ 1 డయాబెటిస్. ఇది సాధారణంగా చిన్న వయసులో వస్తుంది. శరీరం ఇన్సులిన్ను తయారు చేయదు. ఇలాంటి వారికి జీవితాంతం ఇన్సులిన్ అవసరం. టైప్ 2 డయాబెటిస్. ఇది ఎక్కువగా పెద్దవారిలో కనిపిస్తుంది. అనారోగ్యకరమైన జీవనశైలి, అధిక బరువు కారణం. సరైన ఆహారం, వ్యాయామంతో నియంత్రించవచ్చు. గర్భకాల డయాబెటిస్. గర్భధారణ సమయంలో కొందరు మహిళలకు వస్తుంది. డెలివరీ తర్వాత చాలాసార్లు తగ్గిపోతుంది. కానీ భవిష్యత్తులో షుగర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. డయాబెటిస్ ప్రారంభంలో కనిపించే లక్షణాలు: తరచుగా మూత్రం పోవడం, ఎక్కువ దాహం వేయడం, ఎప్పుడూ అలసటగా ఉండటం, అకారణంగా బరువు తగ్గడం, చూపు మసకబారడం, గాయాలు త్వరగా మానకపోవడం. ఈ లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకండి. తక్షణమే రక్తపరీక్ష చేయించుకోండి. డయాబెటిస్ రావడానికి ముఖ్య కారణాలు: వంశపారంపర్యం, అధిక బరువు, వ్యాయామం లేకపోవడం, ఎక్కువగా తీపి, జంక్ ఫుడ్ తినడం, మానసిక ఒత్తిడి, సరైన నిద్ర లేకపోవడం, మన జీవనశైలే టైప్ 2 డయాబెటిస్కు ప్రధాన కారణం. డయాబెటిస్ వల్ల వచ్చే సమస్యలు. డయాబెటిస్ నియంత్రణలో లేకపోతే గుండె జబ్బులు, కిడ్నీ ఫెయిల్యూర్, కంటి చూపు తగ్గిపోవడం, నరాల సమస్యలు, కాళ్లలో గాయాలు వచ్చే ప్రమాదం ఉంటుంది. నిత్యం షుగర్ పరీక్షలు చేయడం ఆరోగ్యానికి అవసరం. అవి అకస్మాత్తుగా పెరుగుదల లేదా తగ్గుదలను గుర్తించడంలో సహాయపడతాయి. ఇది దీర్ఘకాలిక నియంత్రణకు ఉపయోగపడుతుంది. అందుకే షుగర్ను ఎప్పుడూ కంట్రోల్లో ఉంచాలి. డయాబెటిస్ నివారణ మరియు నియంత్రణ. టైప్ 2 డయాబెటిస్ను చాలా వరకు నివారించవచ్చు. రోజూ కనీసం 30 నిమిషాలు నడవండి. పచ్చికూరలు, ఫైబర్ ఎక్కువగా తీసుకోండి. చక్కెర, బేకరీ ఐటమ్స్ తగ్గించండి. బరువు నియంత్రణలో ఉంచుకోండి. డాక్టర్ చెప్పిన మందులు తప్పకుండా వాడండి. నిత్యం షుగర్ పరీక్షలు చేయించుకోండి. చిన్న మార్పులు పెద్ద ఫలితాలు ఇస్తాయి. డయాబెటిస్తో ఆరోగ్యంగా జీవించడం. డయాబెటిస్ ఉన్నా భయపడాల్సిన అవసరం లేదు. సరైన ఆహారం, వ్యాయామం, మందులు, నియమశీలతతో పూర్తి ఆరోగ్యకరమైన జీవితం గడపవచ్చు. డయాబెటిస్ అనేది శిక్ష కాదు, అది ఒక హెచ్చరిక మాత్రమే. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.